తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 10వ అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. కేంద్ర బొగ్గు శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి తన శాఖ సహాయ మంత్రి సతీష్ చంద్ర దూబేతో కలిసి రాష్టంలో వేడుకలకు నాయకత్వం వహించారు. ఈ ఉదయం హైదరాబాద్లోని నిజాం కళాశాల మైదానంలో రాష్టంలోని వివిధ యోగా సంస్థలు, సంఘాల సంయుక్త కార్యాచరణ కమిటీ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో కిషన్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి మాట్లాడుతూ యోగాను నిత్య జీవితంలోకి భాగంగా చేసుకోవడం వల్ల అన్ని రకాల విజయాలకు చేరువవుతామన్నారు. రోజు యోగా సాధన డాక్టర్లాగా పనిచేస్తుందని ఆయన అన్నారు.
మీకు ఒక మంచి డాక్టర్ ఎవరంటే మీ శరీరానికి ఏ డాక్టర్ అవసరం లేదు. యోగానే మీ జీవితంలో మంచి డాక్టర్ అని సందర్భంగా మనం చేస్తున్నాం. యోగా మనం అలవర్చుకుంటే మనకు ఏ గురువులు అవసరం లేదు, ఏ డాక్టర్ అవసరం లేదు, ఏ టాబ్లెట్స్ అవసరం లేదు, ఏ హాస్పిటల్ అవసరం లేదు. యోగా అలవర్చుకుంటే మనము ఖచ్చితంగా జీవితంలో అన్ని రకాల విజయాలు సాధిస్తాము.
యోగా అనేది శరీరం, మనస్సు, ఆత్మను ఏకతాటిపైకి తీసుకురావడం తప్ప మరొకటి కాదని కిషన్ రెడ్డి అన్నారు.